ఒక మంచి మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్, నాలాంటి మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్ లేదా మీకు మీ ఫ్రెండ్స్ కానీ బంధువులు ఎవరైనా మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్ ఉంటే వాళ్ళని అప్రోచ్ కండి, వాళ్ళు మీకు మంచి గైడ్ చేస్తుంటారు. For example, Nippon India Growth Mid Cap Fund thirty years back launch అయిందండి. అప్పుడు కనుక ఒక లక్ష పెట్టుంటే ఇవాటికి నాలుగు కోట్లు అయ్యేది. Nippon India Growth Mid Cap Fund thirty years back కనుక ఎవరైనా లక్ష రూపాయలు వన్ టైం ఇన్వెస్ట్ చేసి ఉంటే, కేవలం one lakh one time investment thirty years back, now దాని వాల్యూ ఫోర్ కరోర్స్. వింటారు కదా, four crores. H D F C Flexi Cap ఇంచుమించు ఇలాంటి రిజల్ట్ వచ్చినాయి. ఇలా చెప్పుకుంటే పోతే కనీసం ఒక వంద ఫండ్స్ ఉంటాయి. మ్యూచువల్ ఫండ్లో మినిమం ఒక వెయ్యి ఫండ్స్ ఉంటాయి. యావరేజ్గా ట్వెల్వ్ పర్సెంట్ పక్కా వస్తుంది. అన్ని అన్ని మ్యూచువల్ ఫండ్ యొక్క ఫండ్స్ని యావరేజ్ చేస్తే ట్వెల్వ్ పర్సెంట్. మనకు కొద్దిగా మీకు ఫండ్ ఎగ్జిక్యూటివ్ ఫండ్ మేనేజర్తో టచ్లో ఉన్న, ఫండ్ డిస్ట్రిబ్యూటర్ టచ్లో ఉన్న మీకు పదిహేను పర్సెంట్ వచ్చేది ఉంటుంది అలా. సో పక్క ప్రాఫిట్ వస్తుంది. ఇంకొకటి మీకు చెప్తున్నాను, ఎస్బీఐలో మ్యాగ్నమ్ చిల్డ్రన్స్ ఫండ్ అని ఒక ఫండ్ ఉంటుంది. ఎస్బీఐ చిల్డ్రన్స్ ఫండ్ అని ఉంటుంది. అది థర్టీ ఫోర్ పర్సెంట్ వచ్చింది. ఫైవ్ ఇయర్స్ బ్యాక్ లాంచ్ అయింది. ఫైవ్ ఇయర్స్ బ్యాక్ లాంచ్ అయింది, థర్టీ ఫోర్ పర్సెంట్ వచ్చింది. మీకు డబ్బులు బీభత్సంగా పెరుగుతాయి. ఎందుకంటే ఇండియా ఎకానమీ బాగుంది. నూట యాభై కోట్ల మందిలో నిరంతరం మనం తింటాం, తాగుతాం, పడుకుంటాం, ఏం చేసినా మనిషి ఏం చేసినా అది ఒక కంపెనీ కాబట్టి లాభాలు వస్తాయి. ఎగ్జాంపుల్, మీరు ఒక చౌరస్తాలో నిలబడండి. ఒక చౌరస్తాలో నిలబడ్డ తర్వాత వెహికల్స్ని చూడండి. వెహికల్స్ చూస్తే మీకు అర్థమవుతుంది. ప్రతి వెహికల్కి టైర్ ఉంటుంది కదా, ఆ టైర్ అయితే కొత్త వెహికల్ కొనకపోయినా టైర్లు తరిగిపోతాయి కదా. Every two three years tyre మార్చాలి కదా. ఇమాజిన్ ఒక చౌరస్తాలో ఒక మీరున్న ఒక చౌరస్తాలోనే ఉంటే అలాంటి చౌరస్తాలు హైదరాబాద్ ఎన్ని ఉన్నాయి, అలాంటి చౌరస్తా హైదరాబాద్ ఉన్నాయి, ఇలాంటి హైదరాబాద్ నగరాలు ఎన్ని ఉన్నాయి. సో నిరంతరం స్టాక్ మార్కెట్ నిరంతరము ఆ కంపెనీలన్నీ కూడా ప్రాఫిట్ మేకింగ్ చేస్తే మీకు పంచుతాయి. సో స్టాక్ మార్కెట్లో ప్రతి ఒక్కరు ఇన్వెస్ట్ చేయాలా. సో మీకు కనుక స్టాక్ మార్కెట్లో నాలెడ్జ్ కనుక లేకుంటే మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్ట్ ఇన్వెస్ట్ చేయండి. అక్కడ మ్యూచువల్ ఫండ్లో మంచి మేధావి, ఫైనాన్స్ చదువుకున్న మేధావి, ఫండమెంటల్ తెలిసిన మేధావి, స్టాక్ మార్కెట్స్ బాగా తెలిసిన మేధావులు ఉంటారు అక్కడ ఫండ్ మేనేజర్. ఆ ఫండ్ మేనేజర్ మన యొక్క డబ్బులను మెయింటైన్ చేస్తుంటారు. For example, H D F C Flexi Cap ఫండ్లో థర్టీ ఇయర్స్ నుండి ఎనభై ఐదు లక్షల కోట్లు ఉన్నాయి. ఎనభై ఐదు లక్షల కోట్ల డబ్బులు ఆ ఫండ్ మేనేజర్ మేనేజ్ చేస్తుంటారు. ఫండ్ మేనేజర్ మీ డబ్బులు ఎలా మెయింటైన్ చేయాలి? ఫండ్ మేనేజర్ మీన్స్ అంటే మీకు ఒక డ్రైవింగ్ రాకపోతే డ్రైవర్ పెట్టుకుంటాం కదా, సేమ్ అంతే మన డబ్బులు వాళ్ళు మెయింటైన్ చేస్తారు. సో ప్రతి ఒక్క మనిషి, ఇండియాలో ఉన్న ప్రతి ఒక్క మనిషి, దాన్ని రిక్వెస్ట్ అనుకోండి లేదా ఆర్డర్ అనుకోండి, ప్రతి ఒక్కరు must and should hundred rupees invest చేయండి. హండ్రెడ్ రూపీస్ ఎందుకు ఇన్వెస్ట్ చేయమంటున్నా అంటే మీరు స్పెండ్ చేస్తున్నారు కదా, పెట్రోల్ పోసుకుంటున్నారు, ఆ పెట్రోల్ కంపెనీ రావా వద్దా? మీరు సినిమాకి వెళ్తున్నారు పీవీఆర్ ఐనాక్స్, అక్కడ డబ్బులు రావాలా వద్దా? ఒక బీరు తాగుతున్నారు, ఒక మందు తాగుతున్నారు, యూనిట్ బీరు మందు తాగుతున్నారు, వోడ్కా తాగుతున్నారు, అక్కడ అక్కడ మీ డబ్బులు తీసుకున్నారు, మీకు డబ్బులు రావద్దా? పోగొట్టుకుని డబ్బులు రావాలా మీకు కష్టం లేదా?
డెఫినెట్లీ మీరు ఎక్కడైతే రూపాయి స్పెండ్ చేశారో అక్కడ నుండి డబ్బులు తీసుకోండి. మీరు బాస్మతి రైస్ కొనుక్కున్నారు, తింటున్నారు, అక్కడ నుండి రావాలా, హెల్తీ ఫుడ్ ఉంటుంది. ఓకే, కాబట్టి నిరంతరం ఇప్పుడు మీరు సెల్ ఫోన్ వాడుతున్నారా? ఇండియాలో ఎవరైనా ఏది వాడతారు? ఎయిర్టెల్ వాడతారు లేదా జియో వాడతారు. నెలకు మూడు వందల రూపాయలు పే చేస్తున్నారు కదా, ఆ డబ్బులు మీకు రావాలొద్దా? అలాంటి కంపెనీ మీరు పార్ట్నర్గా ఉండాలొద్దా? డెఫినెట్లీ ప్రతి ఒక్కరు స్టాక్ అండ్ మార్క్ స్టాక్ మార్కెట్లో డెఫినెట్ ఇన్వెస్ట్ చేయాలి. అది ప్రతి ఒక్క భారతీయుడి యొక్క బాధ్యత. ఎందుకు బాధ్యత అంటున్నా అంటే మీ డబ్బులు అవి, మీరు స్పెండ్ చేసిన డబ్బులు, మీరు ఖర్చు పెట్టిన డబ్బులు. అంటే మీరు మీరు ఖర్చు కూడా ఖర్చు పెట్టుకుంటూ పోతారా? ఆ కంపెనీలో మీరు భాగస్వాములు కారా? ఆ డబ్బులు మీకు అద్దా? ఆ ప్రాఫిట్ మీకు అద్దా? బాస్, మన మధ్యతరగతి ప్రాబ్లం, మనకు ప్యాసివ్ ఇన్కమ్ కావాలా వద్దా? ఇండియాలో పెద్ద పెద్ద కరోడ్పతి ప్యాసివ్ ఇన్కమ్ కోసం, ఆల్టర్నేటివ్ ఇన్కమ్ కోసం డిపెండ్ చాలామంది చేస్తున్నారు. ఎగ్జాంపుల్ రానా గారు ఉన్నారు, ఫిల్మ్ స్టార్ రానా గారు. ఆయనకు సరిపోయేంత డబ్బులున్నాయిగా, వంశమంతా కోసం తినే డబ్బులున్నాయి కదా. అయినప్పుడు కూడా ఒక కాఫీ సెంటర్, ఒక విఎఫ్ఎక్స్ సెంటర్, రకరకాల ఇన్కమ్ వచ్చే మార్గాలు వెతుకుతున్నారు. మీరు ధోని ఉన్నారు, మహేంద్ర సింగ్ ధోని, ఆయన స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్ చేస్తాడు, ఇది జీనియస్. అలా ఎందుకు రాహుల్ గాంధీ, ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారు కూడా ఆయన స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్ చేశారు. టెన్ ఇయర్స్ బ్యాక్ ఇప్పటికే ఆయన పోర్ట్ఫోలియో టెన్ టైం పెరిగింది. సో ప్రతి ఒక్కరూ స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్ చేయాలా. నాలెడ్జ్ లేని వాళ్ళందరూ must and should mutual fund invest చేయాలి. ఎందుకు మస్ట్ అండ్ should అంటున్నా అంటే నువ్వు పెట్టిన రూపాయి నీకు రావాలా వద్దా? బీదరికం నీతో నీతో అంతరించిపోవాలా, మీ పిల్లలు బంగారు భవిష్యత్తు ఉండాలి నిరంతరం. ఓకేనా? నిరంతరం మీరు రోజుకు వంద రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే ఒక థర్టీ ఇయర్స్లో ఒక కోటి రూపాయలు ఈజీగా అవుతుంది. ఆ తర్వాత ఆ డబ్బులు మీ పిల్లల చదువుకు కానీ, మ్యారేజ్ కానీ, మీ రిటైర్మెంట్ లైఫ్ అవుతుంది. అయ్యా బిచ్చం అడుక్కోకండి, ఓకేనా? దుబారా ఉన్నప్పుడు డబ్బులు ఉన్నప్పుడు ఖర్చు పెట్టేసి ఫ్రెండ్ను అప్పుడు అడుక్కోకండి. రోజుకు వంద రాయడం కష్టమే, ఈజీ కదా. ఆ వంద ఎలా సంపాదించి ఆలోచించండి. ఇంకో గంట ఎక్కువ పని చేయండి. మీ బాసులో చెప్పిస్తాను, ఇంకో గంట ఎక్కువ పని చేస్తా, ఇంకో ఇంకో గంట ఎక్కువ పని చేస్తే నాకు ఒక రూపాయి ఎక్కువ అని అడగండి. మార్కెటింగ్ వాళ్ళకి ఇంకో ఇంకో టార్గెట్ రీచ్ చేయండి. ఇంకో పార్ట్ టైం జాబ్ చేయండి, కష్టపడండి. డబ్బు సంపాదించడానికి షార్ట్ కట్ ఉండనే ఉండదు. ప్రతి ఒక్కరూ స్లేవ్ లాగా స్లేవ్ లాగా పని చేయాలా, పని చేయాలా, పని చేయాలా, డబ్బు సంపాదించాలా, ఫుల్గా సంపాదించాలి, సరిపోయేంత దండిగా సంపాదించాలా. డెఫినెట్గా ఇన్వెస్ట్ చేయాలి. ఇన్వెస్ట్ చేస్తే డబ్బులు వస్తాయి, ఇన్వెస్ట్ చేస్తేనే మీకు లాభం వస్తుంది. షార్ట్ కట్, కరోడ్పతి కావడానికి షార్ట్ కట్ ఉండదు. అబ్రికే డబ్బులు డబ్బులు రావు. మీ అత్తమావలసిన డబ్బులకు అది మీకు అది విలువ ఉండదు, అమ్మనాల్సిన దానికి ఉండదు, మీకు చరిత్ర ఉండదు. కాబట్టి మీరు డబ్బులు కష్టపడి సంపాదించండి, దాచుకోండి, ఇన్వెస్ట్మెంట్ చేయండి. దాచుకోవడం మీన్స్ ఇన్వెస్ట్మెంట్ చేయండి, తెలివైన మార్గం ఇన్వెస్ట్ చేయండి. ఇన్వెస్ట్ చేస్తే డబ్బులు పక్కా వస్తాయి. Okay, gold gold mutual fund invest చేయండి. రాబోయే వన్ ఇయర్లో ట్వంటీ పర్సెంట్ పెరుగుతుంది గోల్డ్. ఇవాళ కూడా రెండు వేలు పెరిగింది గోల్డ్. నేను గత సిక్స్ మంత్స్ నుంచి చెప్తున్నాను, వన్ ఇయర్ చెప్తున్నాను, టూ ఇయర్స్ నుంచి చెప్తున్నా గోల్డ్ కొనుక్కోమని. ఎంతో కొంత గోల్డ్ ఇన్వెస్ట్ చేయండి, ఒక ఒక ten percent twenty percent gold invest చేయండి. సరిపోయే డబ్బులు వచ్చినాక ల్యాండ్ కొనుక్కోండి.
హైదరాబాద్ ఫ్యూచర్లో ఢిల్లీకి మన capital city second capital city కాబోతుంది. హైదరాబాద్ ఇక్కడ హైదరాబాద్ నుండి ఎటు వంద కిలోమీటర్లలో ఒక ల్యాండ్ కొనుక్కోండి, డెఫినెట్ పొదుపు చేయండి. చినిగిపోయిన అంగేసుకున్నా పర్లేదు కానీ డైలీ రోజు వంద రూపాయలు మాత్రం సేవ్ చేయాలి. నా నా కోసం కాదండి, మేము మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్లో మాకు ఏమి రాదు, అర్ధ రూపాయి one percent point one percent వస్తుంది. వన్ పర్సెంట్ కాదు, point one percent point two percent. అంటే మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్ మిమ్మల్ని ఇన్వెస్ట్మెంట్ చేయడం కంటే అడుక్కోవడం బెస్ట్, మాకు రూపాయి వస్తుంది. చాయ్ చాయ్ ఫ్లాస్క్లో చాయ్ అమ్ముకోవడం బెస్ట్. మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్గా నేను మీకు రికమెండ్ చేస్తే వచ్చే ఇన్కమ్ చాలా తక్కువ. నేను ఫ్లాస్క్లో టీ పోసుకొని చాయ్ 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 అమ్ముకుంటే నాకు రూపాయి ఎక్కువ వస్తుంది. పబ్లిక్ నాకు నా నాలెడ్జ్ మీకు షేర్ చేస్తున్నాను. మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేయండి, పక్క డబ్బులు వస్తాయి. ఎందుకు వస్తాయి అంటే నూట యాభై కోట్ల మంది స్పెండ్ చేస్తున్నాం. మన ఇండియన్ ఎకానమీ బాగుంది, చైనా ఎకానమీ కన్నా బాగుంది, అమెరికా కన్నా బాగున్నాం, అన్ని కంట్రీల కంటే మన ఎకానమీ బాగుంది, మన స్పెండింగ్ ఉంది, మన సైంటిస్టులు బాగా కష్టపెడుతున్నారు, చాలా కొత్త కొత్త ఇన్వెస్ట్ చేస్తున్నారు. మన రాకెట్స్ కదా, ఒక సినిమా నాలుగు వందల కోట్లతో ఒక రాకెట్ తయారు చేస్తున్నారు.
చేయి గుంజుతుంది తీసేనా?
అదే రాకెట్ అమెరికాలో అయితే రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు కావాలి. సో ఇలాంటి కంపెనీస్, ఇన్నోవేషన్ కంపెనీస్ వస్తున్నాయి. ఒకప్పుడు జొమాటో ఉండనా? లేదు కదా జొమాటో. అలా చిన్న చిన్న కంపెనీలో స్మాల్ క్యాప్లో క్యాప్ ఫండ్లో ఇన్వెస్ట్ చేయండి. డ్రోన్ కంపెనీస్ వస్తున్నాయి, డిఫెన్స్ కంపెనీస్కి ఇన్వెస్ట్ చేయండి. గవర్నమెంట్ ఎక్కడైతే ఇన్వెస్ట్ చేస్తుందో, ఎగ్జాంపుల్ డిఫెన్స్లో ఇన్వెస్ట్ చేస్తుంది, ఆర్అండ్బి రోడ్స్ అండ్ బిల్డింగ్స్ మీద ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఇన్వెస్ట్ చేస్తుంది, అక్కడ పెట్టండి. గ్రీన్ ఎనర్జీ మీద, green energy, solar energy, electric vehicles vehicle మీద ఇలాంటి కంపెనీ ఇన్వెస్ట్ చేయండి. మీ మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్ని అడగండి, డబ్బులు వస్తాయి, పక్కా వస్తాయి. నేను నేను చెప్పేది కాదు, మీరు కళ్ళు మూసుకొని ఒక ఇండియా యొక్క గత ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఎలా ఉండే, టెన్ ఇయర్స్ బ్యాక్ ఎలా ఉండే, రేపు ఎలా ఉండబోతుందో ఎకనామిక్స్ న్యూస్ పేపర్ చదవండి, news English news, business news చదవండి, మీరు కాస్త తెలుసుకోండి. మీరు పూజ రా వచ్చామపోయా మార్నింగ్ ఆఫీస్ నైన్ టెన్ ఓ క్లాక్ కాకుండా రోజుకు ఒక టెన్ మినిట్స్ మీరు సంపాదించే డబ్బులు ఎక్కడ దాచుకోవాలనే దాని మీద మీరు బాగా రీసెర్చ్ చేయండి. మీరు ఎంత కష్టపడి ఎయిట్ అవర్స్ కష్టపడి సంపాదించే డబ్బును ఉత గాలికి వదిలిపెట్టకండి. డెఫినెట్లీ మీరు ఇన్వెస్ట్ చేయండి, నేర్చుకోండి, తెలుసుకోండి. జై హింద్.